ధ్యాస్మహం జే నమసోపసద్యా విత్తం దేవం మిత్రధేయన్నో అస్తు అనురాధానవిషాబ్దం దాశరంజీవేమ శరదస్సవీరాः. ఓం ధ్యాస్మహం జే నమసోపసద్యా విత్తం దేవం మిత్ర హస్తపాత్రకనకవామపార్శ్వే పుణ్యస్య ఐశాన్యాం బహిర్దేశే
మళ్ళీ
గోవిందా.
ఓం స్వస్తి దేవస్య దేవ్యా అనంతానంత భోగోస్తు. స్వామినః స్వస్తి మంత్రార్థా స్వస్యా సంతతి సన్మంగళాని భవంతు. రాజా ధార్మికో విజయీ భవతు. సర్వే జనాః సుఖినో భవంతు. సదిత్తమీర్తే.
జై శ్రీమన్నారాయణ. ఈ సింహగిరి క్షేత్రమునందు నేను ఆలయ ప్రధాన అర్చకుడిగా సుమారు ఒక నాలుగు నెలల నుంచి ప్రారంభం చేసుకున్నాను. ఇక్కడ స్వామి అనుగ్రహం వలన ప్రతి నిత్యం ఏదో కైంకర్యం, మామూలుగా ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో ఆచారం సాంప్రదాయంతో జరిగేటువంటి పరిపూర్ణమైనటువంటి ఆలయం ఏదంటే ఈ సింహగిరి క్షేత్రమే. అటువంటి సింహగిరి క్షేత్రంలో మన స్వామి శ్రీనుస్వామి గారు అలాగే మన ఆలయ ధర్మకర్తలంతా కలిసి నూట ఎనిమిది కలశాలతో అష్టోత్తర శత కలశాభిషేకాన్ని ఇవాళ మార్గశిరంలో పౌర్ణమి నాడు నిర్వహించాలని చెప్పి దలచారు. అందువలన ఈ యొక్క పరిపూర్ణమైనటువంటి అష్టోత్తర శత కలశాభిషేకాన్ని ఈ పౌర్ణమి నాడు చేసుకొని స్వామి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని మా ఆలయ ధర్మకర్తలు అలాగనే మా యొక్క శ్రీనుస్వామి గారు మా భక్తులంతా కలిసి ఈ పరిపూర్ణమైనటువంటి కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకొని స్వామి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందారు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం, సింహగిరి, మహబూబ్ నగర్. ఈ ఈ దేవాలయం ప్రతిష్టాపన జరిగి దాదాపు ముప్పై ఆరు సంవత్సరాలు కావస్తున్నది. ఇక్కడ రోజు రోజు రాను రాను భక్తులు పెరుగుతున్నారు. ప్రత్యేకంగా ఈరోజు మార్గశిర మాసం పౌర్ణమి మంగళవారం సందర్భంగా ఈ మార్గశిర మాసం విష్ణుమూర్తి విష్ణుమూర్తికి చాలా వి- విశేషమైన రోజు, ప్రీతికరమైన రోజు. కాబట్టి ఈరోజు మంగళవారము స్వామి స్వామివారం కాబట్టి నూట ఎనిమిది కలశ ఘట్టాభిషేకం నిర్వహించుకోవడం జరిగింది. ఇక్కడ భక్తులు రోజు పెరుగుతున్నారు. ఇక్కడ స్వామివారు కోరిన కోరికలు నెరవేర్చే కొంగు బంగారంగా ఉన్నారు. ఇక్కడ ఎటువంటి కోరికలు కానీ, కళ్యాణాలు కానీ, కళ్యాణం జరగని వాళ్ళు కానీ ఇక్కడ వచ్చి స్వామివారికి కళ్యాణం నిర్వహిస్తే వారి కళ్యాణాలు అవుతున్నాయి. మరియు స్వయంభూ వరాహస్వామి వారు ఉన్నారు. ఇక్కడ కూడా వరాహస్వామి వారికి కూడా అభిషేకాలు జరుగుతాయి. ప్రతి స్వాతి నక్షత్రం రోజు స్వామివారికి అభిషేకం చేసిన వారికి చాలా మంచిగా ఉంది. కాబట్టి రోజు రోజు భక్తులు పెరిగిపోతున్నారు. మేము ఇక్కడ ఆలయ ధర్మకర్తగా దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి ఏదో విధంగా నేను భగవంతుని సేవ చేసుకుంటున్నాను. ఇక్కడ ఎంత సేవ చేస్తే భగవంతుడు మనకంత కల్పిస్తున్నాడు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడినటువంటి ప్రభుత్వానికి దేవాలయం తరపున ప్రత్యేక శుభాకాంక్షలు. మరియు మహబూబ్ నగర్ శాసనసభ్యులు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదములు. ప్రతి ఏ ప్రభుత్వం వచ్చినా మా దేవాలయంకు పూర్తి సహకారం అందిస్తున్నారు. అలాగే వీరు కూడా మా దేవాలయంకు పూర్తిగా సహకారం అందిస్తారని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాము. దేవాలయంకు ఎటువంటి సహకారం కావాలనో అర్ధరాత్రి అయినా సరే దేవాలయంకు సహకారం అందిస్తారని చెప్పారు. వారికి శ్రీ లక్ష్మీనరసింహస్వామి కృపాకటాక్షాలు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవాలయం తరఫున శుభాకాంక్షలు తెలుపుతున్నాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.